హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. మీరు ఎంతగానో వెయిటింగ్ చేస్తున్న శారీస్ అయితే వచ్చాయి. కొన్ని డైలీ వేర్ శారీస్ అయితే తెప్పించాను. అండ్ ఇవైతే ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. మీకు ఇలా తెలియట్లేదు కవర్లో, ఓకేనా? మళ్ళీ వచ్చేసి ఇవి రీస్టాక్ అయితే అయ్యాయి. ఇవి అయితే తేగానే అప్పుడైతే చాలా బాగా సేల్ అయిపోయాయి, వెంట వెంటనే సేల్ అయిపోయాయండి. లోటస్ డిజైన్, జరీ లైన్స్ వస్తాయి, చాలా బాగుంటాయి శారీస్. ఈరోజు లైవ్లో అయితే ఇవైతే చూపిస్తాను మీకు. ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా లైవ్లో యాడ్ అవ్వండి. ఇవి వచ్చేసి daily wear saris three fifty three fifty free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను, ఓకేనా? ఎక్కువ స్టాక్ అయితే లేదు. డైలీ వేరు ఫ్యాన్సీ అయితే టూ ఐటమ్స్ ఉన్నాయి, ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇందులో మీకు ఏదైనా కలర్ నచ్చితే ఫాస్ట్గా తీసేసుకోండి, ఓకేనా? ఓకే అండి, బాయ్. లైవ్లో యాడ్ అవ్వండి. టెన్ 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 ఫిఫ్టీన్ లేదంటే ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేయమంటే కొంచెం తొందరగా లైవ్ స్టార్ట్ చేస్తాను, మెసేజ్ చేయండి, ఓకేనా? బాయ్.